ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముస్లింల కోసం హజ్ యాత్రకని లక్ష రూపాయలు ప్రతి హజ్ యాత్రికుడికి సబ్సిడీ ప్రకటించారండి. సెప్టెంబర్ 24న ఈనాడు న్యూస్ పేపర్లో ప్రకటించారండి ప్రభుత్వం స్టేట్మెంటు. దాని ప్రకారం ఏంటంటే అర్హత ఉన్న ఇమాంలను ఖాజీలుగా నియమించాలి, క్రైస్తవులకు శ్మశాన వాటికలు కేటాయింపు కోసం జిల్లా కలెక్టర్ల ద్వారా ప్రక్రియ మొదలుపెట్టాలి, మైనార్టీలకు శ్మశాన వాటికలు, దర్గాలు, ఇతర వాటికి స్థలాలు కేటాయింపునకు చర్యలు తీసుకోవాలి, పాస్టర్లకు నెలకు 5,000, ఇమాం మోజంలకు నెలకు 10,000 రూ. 5,000 గౌరవవేతనంగా ఇస్తామన్న హామీ త్వరలో అమల్లోకి తీసుకురావాలి అని సూచించారు. అది ప్రభుత్వం సూచించిందండి. ఇవి ఇన్ని స్కీములు పెట్టారు కదా, మరి హిందువులకి ఏమిస్తున్నారండి? ప్రత్యేకించి ముస్లింల దగ్గర వక్ఫ్ బోర్డు ఉంది, వాళ్ళకి వక్ఫ్ యాక్ట్ ఉంది, వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి వాటిని నడుపుకోవడానికి భారతదేశంలోనే మూడవ అతి భూమి గల సంస్థ అది. ఇండియన్ రైల్వే, ఇండియన్ డిఫెన్స్ తర్వాత వక్ఫ్ మూడవ అధిక భూభాగం కలిగిన సంస్థ. వాళ్ళకి మీరు డబ్బులు ఇచ్చి ఇంకా పోషిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ దర్గాలు కట్టుకోలేరా? వాళ్ళ వాళ్ళ మసీదులు కట్టుకోలేరా? మీరు కట్టేసేవాళ్ళ?